SSVGR news కు స్వాగతం.
గురు శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు విజయదశమి చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు. గురువారం అందులో ఈ సంవత్సరం వచ్చింది. బాబాగారు మహాసమాధి చెందినటువంటి పవిత్రమైనటువంటి రోజు. మా సాయిబాబా మందిరం తూర్పు వీధి పాత బస్టాండ్లో ఉన్నటువంటి బాబా మందిరంలో విజయదశమికి పురవీధుల ఊరేగింపు కార్యక్రమం కూడా మేము జరుపుకుంటున్నాము. అలాగే Guru పౌర్ణమికి కూడా మేము ఈ ఊరేగింపు ఏ సమస్యలు రాకుండా బాబాగారు వాళ్ళందరినీ ఆశీర్వదించాలని చెప్పి మేము కోరుకుంటూ, ఈ రెండు పర్వదినాలైనటువంటి గురు పౌర్ణిమ, విజయదశమికి మేము ఈ ఉత్సవ కార్యక్రమము ఎంతో ఖర్చు పెట్టుకొని మేము ఈ కార్యక్రమాన్ని మేము బాబాగారి ఆశీస్సులతో జరుపుకుంటున్నాం.
Incoming call from M. Varadarajulu identified by Truecaller.
అదే కాకుండా బాబా మందిరం నుంచి మేము అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా కంటి ఆపరేషన్లు, మెడ్రాస్ వాళ్ళు కంటి ఆపరేషన్స్ సంబంధించి కొన్ని వేల మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా మేము చేసి వాళ్ళకి బాబాగారి ఆశీస్సులతో వాళ్ళకి కంటి చూపు తెప్పించినటువంటి బాబాగారు మందిరం తరఫునే ఈ కార్యక్రమం చాలా నిర్వహించాము. అది కూడా కాకుండా ఈ పేద పిల్లలకి మేము ఉచితంగా నోట్ బుక్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అది కూడా కాకుండా ఈ కరోనా టైంలో కానీ, తర్వాత ఏ ఏ సంబంధించినటువంటి డిసీజులు వచ్చినా కూడా మేము మా మందిరం కమిటీ వాళ్ళందరం ముందుండి ఈ సేవా కార్యక్రమాలు మేము ఎంతో ఘనముగా బాబాగారి ఆశీస్సులతో చేసుకుంటున్నామని మీ అందరి తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. జై సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః.